రాజన్న సిరిసిల్ల జిల్లా నకిలీ సర్టిఫికేట్లు తయారు చేస్తున్న ముఠాను పట్టుకున్న సిరిసిల్ల పట్టణ టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఐదుగురు నిందితులు అరెస్టు. వివిధ రకాల నకిలీ డాక్యుమెంట్లు, స్టాంపులు, సెల్ ఫోన్లు, డాక్యుమెంట్లు తయారు చేసే సామాగ్రి స్వాధీనం. సిరిసిల్ల పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. నిందితుల వివరాలు: ఒకటి, సిరిపురం చంద్రమౌళి, తండ్రి రాజయ్య, అరవై ఒకటి సంవత్సరాలు, వృత్తి రిటైర్డ్ టీచర్, గాంధీనగర్, సిరిసిల్ల. రెండు, పోలు ప్రకాష్, తండ్రి లక్ష్మీ రాజాం, యాభై ఐదు సంవత్సరాలు, వృత్తి ప్రింటింగ్ వర్క్, సాయినగర్, సిరిసిల్ల. మూడు, బొడ్డు శివాజీ శివ, తండ్రి ఎల్లయ్య, నలభై మూడు సంవత్సరాలు, వృత్తి డాక్యుమెంట్ రైటర్, శివనగర్, సిరిసిల్ల. నాలుగు, చిలుక బాబు, తండ్రి లక్ష్మీనారాయణ, నలభై ఐదు సంవత్సరాలు, వృత్తి వ్యవసాయం, అనంతపల్లి గ్రామం, చందుర్తి మండలం. ఐదు, బిట్ల విష్ణు, అడ్వకేట్. ఆరు, శిలం రాజేష్, తండ్రి వెంకట నరసయ్య, పరారీలో ఉన్నవారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ, ఇటీవల కాలంలో నకిలీ షూరిటీ సర్టిఫికెట్ పెట్టుకుని రిమాండ్ అయిన కేసులో బెయిల్ వచ్చేలా చేయగా, దానిపై విచారణ చేయగా, సిరిసిల్ల పట్టణ పరిధిలోని గాంధీనగర్కి చెందిన సిరిపురం చంద్రమౌళి, రిటైర్డ్ టీచర్, కొన్ని నకిలీ స్టాంపులు M R O Boinapalli civil assistant surgeon, గ్రామ పంచాయతీ సెక్రటరీ పేరుతో, కొంతమంది వీఐపీల ఈటీసీ పేరుతో ప్రభుత్వ ఆఫీసుల నుండి జారీ చేసే సర్టిఫికెట్లు, కోర్టుల్లో బెయిల్ కొరకు షూరిటీగా ఇచ్చే ప్రాపర్టీ వాల్యుయేషన్ సర్టిఫికెట్లు, ప్రభుత్వ ఆఫీసుల నుండి ఇచ్చే ఏజ్ సర్టిఫికెట్లు, ప్రభుత్వ స్కూళ్లలో నుండి ఇచ్చే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు, ఆసుపత్రుల నుండి ఇచ్చే వివిధ మెడికల్ సర్టిఫికెట్లు, కళ్యాణ లక్ష్మి పొందడానికి నకిలీ అర్హత పత్రాలు, వీఐపీలు ఇచ్చే లెటర్ ప్యాడ్లు, అర్హత లేని వారికి మరియు సంబంధిత పత్రాలను సమర్పించలేని వారిపై ఆఫీసులలో నుండి సర్టిఫికెట్లు పొందలేని వారికి నకిలీ సర్టిఫికెట్లను తయారు చేసి వాటిని సంబంధిత ప్రభుత్వ ఆఫీసర్లను సమర్పించి ప్రభుత్వాన్ని, ప్రజలను మోసం చేస్తున్నారని తెలియగా చంద్రమౌళిని అదుపులోకి తీసుకుని విచారించగా, ప్రకాష్, శివాజీ, రాజేష్ సహకరిస్తున్నారని, చందుర్తి మండలం అనంతపల్లి గ్రామానికి చెందిన మాజీ ఉప సర్పంచ్ వీరి వద్ద నకిలీ ఫ్యామిలీ సర్టిఫికెట్ పొంది లబ్ధి పొందారని, విష్ణు అనే వ్యక్తి వీరి వద్ద నకిలీ వాల్యుయేషన్ సర్టిఫికెట్ తీసుకుని ఇతరులకు ఇవ్వడం జరిగిందన్నారు. ఇటీ కేసుపై లోతుగా విచారణ చేపట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పై నిందితులలో ఐదుగురిని ఈ రోజు రిమాండ్కి తరలించడం జరిగిందన్నారు. నిందితుల వద్ద నుండి స్వాధీనపరుచుకున్న వాటి వివరాలు: ఆరు స్టాంపులు, Government Junior College, Mallial, district Jagtial stamp ఒకటి, Civil Assistant Surgeon, District Hospital, Sircilla, five zero five three zero one, Rajanna Sircilla జిల్లా స్టాంప్ ఒకటి, తహసీల్దార్ బోయినపల్లి stamp, Gazetted Head Master, Govt High School, Korutla, district Jagtial stamp ఒకటి, Gazetted Head Master, Govt High School, Mettapalli, district Jagtial stamp ఒకటి. నకిలీ డాక్యుమెంట్లు: సిరిసిల్ల తహసీల్దార్ స్టాంపులు కలిగిన కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం రెండు, బోయినపల్లి తహసీల్దార్ స్టాంపులు, ఇంటి విలువ గల ధృవీకరణ పత్రాలు ఖాళీవి మొత్తం పదకొండు, పెన్నులు ఆరు, భూతద్దం ఒకటి, సెల్ ఫోన్లు నాలుగు, స్టాంప్ ప్యాడ్స్ రెండు, పాలీ స్టాంపర్ స్టాంపులు తయారు చేసే మిషన్ ఒకటి, స్టాంపు ముట్టీలు ముప్పై ఒకటి, రెండు వైపులా అంటించే స్టాంపు షీట్లు రెండు, సిలికాన్ షీట్ ఒకటి, ఒక స్టాంపు సొల్యూషన్ కెమికల్ గల నలుపు రంగు డబ్బా. ఈ సమావేశంలో D S P Chandrasekhar Reddy, C I Krishna, task force C I Sadan Kumar, task force సిబ్బంది పాల్గొన్నారు.
రీసెంట్ గా ఒకటి ఇది ఇష్యూ ఫైండ్ అవుట్ చేశాము. కోర్టులో తప్పు షూరిటీ పెట్టుకొని ఒక రిమాండ్ లో బెయిల్ క్యాన్సిల్ చేయడం జరిగింది. దానిలో మనం వెనుక పోతే మొత్తం రివర్స్ ఇంజనీరింగ్ చేస్తే ఒక ఫ్రాడ్ తెలిసింది మన జిల్లాలో నడుస్తుంది. దానిలో ఒక పర్సన్ పేరు ఏ ఏ వన్ అంటే చంద్రమౌళి ఇతని పేరు. ఇతను ఒక టీచర్ రిటైర్డ్ అయ్యారు, నిర్మల్ నుండి ఇతను రిటైర్ అయ్యారు టీచర్. ఇప్పుడు జిల్లాలో ఇతను కొన్ని స్టాంప్స్ క్రియేట్ చేసి ఇప్పుడు ఎంఆర్ఓ బోయిన్పల్లి పేరుతో, గ్రామ పంచాయత్ సెక్రటరీ పేరుతో, ఇది కాకుండా సివిల్ అసిస్టెంట్ సర్జన్ పేరుతో, ఇది కాకుండా ఇంకా కూడా కొంతమంది విఐపి పేరుతో ఇతను కొన్ని స్టాంప్స్ క్రియేట్ చేసి వాల్యుయేషన్ సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. ఆ వాల్యుయేషన్ సర్టిఫికేట్ హౌసింగ్ ఉండొచ్చు, కొన్ని కళ్యాణ లక్ష్మి డాక్యుమెంట్స్ ఇతని దగ్గర దొరికినాయి, కొన్ని గ్రామ పంచాయత్ సంబంధించి కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ ఇతని దగ్గర దొరికినాయి. ఏజ్ సర్టిఫికేట్ అతను ఇస్తున్నారు కళ్యాణ్ లక్ష్మిలో. ఎవరైనా మైనర్ ఉంటే అతనికి మేజర్, లేకపోతే ఎవరి దగ్గర ఏజ్ సర్టిఫికేట్ లేని అతని దగ్గర అతనికి age certificate civil assistant surgeon పేరుతో ఇతను సర్టిఫికేట్స్ ఇస్తున్నారు. ఇతని దగ్గర ఇంకా కొన్ని గవర్నమెంట్ టీచర్స్ the ID cards కూడా దొరికినాయి. ఆ వాళ్ళ ఐడి కార్డ్ వాడుకొని ఇతను చిట్ ఫండ్స్ లో ఆ వాళ్ళ ఫేక్ సంతకం పెట్టి మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పని చేస్తున్నారు మళ్ళీ ఫేక్ స్టాంప్స్ క్రియేట్ చేసి వాళ్ళకి షూరిటీ లాగా కూడా పెడుతున్నారు. అది కూడా ఒక ఫ్రాడ్ మన ముందు వచ్చింది. ఇది కాకుండా death certificate, family member certificate అది కూడా ఇతని దగ్గర దొరికినాయి. కొన్ని విఐపి సంబంధించి లెటర్ లెటర్ ప్యాడ్స్ అండ్ వాళ్ళ స్టెంప్స్ కూడా దొరికినాయి. ఆ జాబ్ ఇవ్వడం కోసం కలెక్టర్ కి రాసిన అది కూడా దొరికినాయి. అది కూడా మొత్తం మనం వెరిఫై చేస్తాం వాళ్ళకి జాబ్స్ వచ్చినాయా లేదా. ఇది కాకుండా ఇతను సర్టిఫికేట్స్ కూడా ఇప్పిస్తున్నారు. ఇప్పుడు ఇతనికి పట్టుకున్న తర్వాత ఇతను ఎక్కడ ఎట్లా చేస్తున్నారు అంటే ఇతను ఒక ఏ టు ప్రకాష్ నుండి ఇతను స్టాంప్ మషీన్ అంటే అతను ఏ ప్రకాష్ దగ్గర స్టాంప్ మషీన్ ఉంది, అతను విదౌట్ లైసెన్స్ స్టాంప్స్ ప్రిపేర్ చేస్తున్నారు. స్టాంప్స్ ప్రిపేర్ చేసి ఇతనికి ఇస్తున్నారు. ఇప్పుడు ఏ టూ నుండి మనకి stamp paper and stamps blank stamps దొరికినాయి. అండ్ ఏ వన్ దగ్గర మనకి చాలా స్టాంప్స్ కూడా ప్రిపేర్డ్ అయిన స్టాంప్స్ కూడా దొరికినాయి. ఇప్పుడు ఇది ఏ త్రీ రోల్ శివాజీ అంటే ఒక నోటరీ ఉన్నారు. ఇతను ఇతను కూడా ఎఫిడవిట్ ఇస్తున్నారు. ఇతను కూడా బాధ్యత ఉంటది, మొత్తం వెరిఫై చేయాలి. ఇతను కూడా వెరిఫై చేయకుండా మొత్తం అక్కడ సంతకం చేస్తున్నారు, నోటరీ నోటిఫైడ్ చేస్తున్నారు. అది కూడా ఇతను ఒక పాత్ర ఉంటది దీనిలో. ఇది కాకుండా ఒక ఏ ఫోర్ లో ఒక ఉప సర్పంచ్ ఉన్నారు, చిలికా బాబు. ఇతను అనంతపల్లి చందుర్తి చెందిన అతను. ఇతను కూడా ఇతని నుండి ఒక family certificate, fake family certificate తీసుకున్నారు. అది కూడా తీసుకొని వాడుకున్నారు. అది కూడా మొత్తం మనం ఫైండ్ అవుట్ చేస్తాం అది దేనికి వాడుకున్నారు, అది కూడా మనం రిమాండ్ చేస్తున్నాము. ఇది కాకుండా మనం స్టార్ట్ అయిన మొదటైన ఇది ప్రొసీజర్ మనకి ఎట్లా తెలిసిందో ఒక అడ్వకేట్ విష్ణు ఇతను ఒక వాల్యుయేషన్ సర్టిఫికేట్ ఇతని నుండి తీసుకున్నారు. దానికి మన ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా దొరికినాయి. ఆ షూరిటీ కూడా, ఫేక్ షూరిటీ కూడా తెలిసింది. ఆ తెలిసిన తర్వాత మొత్తం మనం రివర్స్ గా పోతే ఈ మొత్తం ఫ్రాడ్ మనకి ముందు వచ్చింది. ఇప్పుడు ఇంకా కూడా కొన్ని డాక్యుమెంట్స్ చూడాల్సి ఉంది. అది కూడా మనం పోలీస్ కస్టడీ తీసుకొని మొత్తం వెరిఫై చేసి ఇంకా ఎవరెవరికి ఇట్లయినా సర్టిఫికేట్స్ ఇతను ఇచ్చారు ఇప్పటి వరకు, అది కూడా వెరిఫై చేస్తాము. ఎవరికి అవుట్ సోర్సింగ్ జాబ్ లేకపోతే ఈ ఫేక్ సర్టిఫికేట్స్ వాడుకొని ఆ జాబ్స్ వచ్చినాయి, లేకపోతే వేరే ఏమైనా వాళ్ళ వాడుకొని వాళ్ళకి ఏమైనా గవర్నమెంట్ బెనిఫిట్ వచ్చినాయి, అది కూడా మనం కలెక్టర్ కి లేకపోతే గవర్నమెంట్ కి రాసి అది క్యాన్సిల్ చేయమని వాళ్ళకి కూడా లెటర్స్ రాస్తాము. సో జనాలతో కూడా ఇట్లా ఒక్కసారి మీరు తప్పు పని చేస్తే ఇది ఎప్పుడు బయట రాదు, అట్లా ఉండదు, ఆ ఎప్పుడైనా బయట వస్తది. సో దయచేసి మీరు అందరు రూల్స్ అండ్ లాస్ ఫాలో చేయాలి. ఎవరైనా మీకు ఫేక్ సర్టిఫికేట్ ఇప్పిస్తాను, కొంత డబ్బులు తీసుకొని మళ్ళీ మీకు ఫేక్ లెటర్స్ ఇప్పిస్తాను, అది మొత్తం రాంగ్ ఉంటది. మీరు అది ఫాలో చేస్తే మళ్ళీ మీ పైన కూడా కేసు నమోదవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏ ఫోర్ లో చిల్లుకా బాబు, ఇతని రోల్ ఏంటి అంటే మాత్రమే ఇతను ఒక ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్ వాడుకున్నారు. ఇప్పుడు ఇంకా కూడా మనం అందరు వెరిఫై చేస్తాము, అన్ని వెరిఫై చేస్తాము, ఎవరెవరు వాడుకున్నారు ఇతని నుండి తీసుకున్నారు వాళ్ళకి కూడా కేసులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి కూడా హండ్రెడ్ పర్సెంట్ జైల్లో పంపిస్తాము. Thank you so much.